ఓకే, బాత్రూమ్స్ అవే?
Yes sir.
అవన్నీ బాత్రూమ్స్.
అవును సార్.
ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి?
అంటే ఒక రోజు వచ్చి టెన్ ఉంటాయి సార్.
టెన్ ఉంటాయి. మీకు మార్నింగ్ పెద్ద రష్ ఏమి ఉండదా స్నానాలు చేయడానికి?
ఉండదు సార్, సరిపోతాయి.
ఉండదు సార్.
సరిపోతాయా?
సరిపోతాయి.
బాత్రూమ్కి వచ్చి ఫోర్ మెంబర్స్, అంటే ఒకరి తర్వాత ఒకరు ఫోర్ మెంబర్స్ అలా చేస్తుంది.
అంటే ఏమన్నా డిసైడ్ చేస్తారా ఏ బాత్రూమ్ ఎవరికని, లేకపోతే ఓవరాల్గానా?
లేదు సార్, ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు చేసేస్తారు.
First come first sir. క్లీన్గానే పెడుతున్నారు వీళ్ళనంత వరకు.
పెడుతున్నారు సార్.
ఎస్ సార్, పెడుతున్నాను.
నాకు చిన్నప్పుడు చదువుకున్నప్పుడు జ్ఞాపకం వస్తుంది, స్కూల్స్లో, కాలేజీ పోయినప్పుడు.
మీ స్కూల్స్లో మీకు ఇష్టమైన సబ్జెక్ట్ ఏంటి?
నేను ఎప్పుడూ హిస్టరీ, పాలిటిక్స్, ఎకనామిక్స్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టానమ్మా. అందుకే నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా ఎకనామిక్స్ చేశా.
ఓకే.
అప్పట్లో ఎకనామిక్స్ మీద శ్రద్ధ పెట్టాం. తర్వాత నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కువ అవసరం ఉండేది భవిష్యత్తుకి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అని ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ప్రమోట్ చేశాం.
సార్, మీరు చీఫ్ మినిస్టర్ అవ్వడం మాకు ఎంతో ఆనందంగా ఉంది సార్.
దేనికమ్మా? గుడ్, మీరంతా కూడా పిల్లలు. ఇది
రైస్ సార్, సివిల్ సప్లై నుంచి వస్తుంది సార్.
సివిల్ సప్లైస్ నుంచి వస్తుంది.
ఎస్ సార్, లారీ ద్వారా వాళ్ళే ట్రాన్స్పోర్ట్ చేస్తారు.
ఏమైనా లీకేజెస్ ఉన్నాయా?
ఏం లేదు సార్, బాగానే ఉంటుంది సార్. రైస్ కూడా ఏం లేదు సార్, రైస్ కూడా బాగుంటుంది సార్.
ఎక్కడ కింద పడిపోవడం ఏం లేవా? ఈ కూరగాయలన్నీ ఎక్కడి నుంచి వస్తాయి?
వెండర్స్ సార్ సప్లై చేస్తారు,
మీకు వెండర్స్ ఇస్తారు. లోకల్ వెండర్సా వీళ్ళు బయట వెండర్సా?
Local vendors sir.
Local vendors.
Approved vendors S
నాకు అర్థమైన అప్రూవ్డ్ వెండర్స్ అంటే లోకల్ వాళ్ళ బయట వాళ్ళ ఫ్రెష్గా వస్తాయా లేదా?
ఫ్రెష్గానే వస్తాయి సార్. ఈ రోజుకి కావాల్సినవి మా పొద్దున్నే తీసుకొచ్చి దింపేసి వెళ్ళిపోతారు సార్.
వాళ్ళు మీకు టచ్లో ఉంటారా ఎప్పటికప్పుడు?
టచ్లోనే ఉంటారు సార్. ఎస్ సార్, నందిగామ సార్, ఇక్కడ నియర్లోనే ఉంటారు కాబట్టి.
కాబట్టి వచ్చి ఇవన్నీ చేస్తారు.
Yes sir.
ఇవంతా మెన్యూ అంతా కూడా గవర్నమెంట్ ఇచ్చిన మెనూ ప్రకారం ముందు.